నల్గొండ జిల్లా మర్రిగూడ మండలం దామెర భీమనపల్లి ప్రాథమిక ఉన్నత పాఠశాల విద్యార్థులకు గురువారం ప్రముఖ మోటివేషనల్ స్పీకర్, నటుడు, నిర్మాత బెల్లి జనార్దన్ మోటివేషనల్ శిక్షణ ఇచ్చారు. అలాగే ప్రాథమిక పాఠశాల విద్యార్థులకు స్కూల్ బ్యాగ్స్లను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అపజయాలు విజయానికి సోపానాలని, విద్యార్థులు చిన్ననాటి నుండే ఉన్నత లక్ష్యాలతో ముందుకు వెళ్లాలని సూచించారు.
నల్గొండ జిల్లా మర్రిగూడ మండలం దామరి భీమనపల్లి ప్రాథమిక ఉన్నత పాఠశాల ఉపాధ్యాయులకు గురువారం ప్రముఖ మోటివేషనల్ స్పీకర్, నటుడు, నిర్మాత బెల్లి జనార్దన్ మోటివేషన్ శిక్షణ ఇచ్చారు. అలాగే ప్రాథమిక పాఠశాల విద్యార్థులకు స్కూల్ బ్యాగ్స్లను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అపజయాలు విజయానికి సోపానాలని, విద్యార్థులు చిన్ననాటి నుండే ఉన్నత లక్ష్యాలతో ముందుకు వెళ్లాలని సూచించారు. అలాగే యువత, విద్యార్థులు డ్రగ్స్కు, మద్యం, ధూమపానం లాంటి చెడు అలవాట్లకు బానిసలు కాకుండా మెలగాలన్నారు. దాని వలన కలిగే నష్టాలను విద్యార్థులకు కళ్లకు కట్టినట్లు వివరించారు. అనంతరం ప్రాథమిక పాఠశాల ప్రధానోపాధ్యాయులు ఉపాధ్యాయుల తరపున బెల్లి జనార్దన్ గారి దంపతులను ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో ప్రధానోపాధ్యాయుడు సంజీవరావు, ఉదావత్ లచ్చిరాం, ఉపాధ్యాయులు మంజులత, కొండ శ్రీనివాస్, సభావత్ వెంకట్ కుమార్, మీనా, ధనలక్ష్మి, స్వరూపారాణి, ఫరంగి, సికిందర్, గిరి వెంకటయ్య, శ్రీనివాస్ మరియు విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
నాకు అవకాశం ఇచ్చినటువంటి మన ప్రాథమిక పాఠశాల ప్రధానోపాధ్యాయులు గారు, అదేవిధంగా ఉపాధ్యాయులు అందరికి కూడా నేను కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. ఈరోజు మన లక్ష్మి లచ్చిరామ్ సార్ గారు నాకు ఫోన్ చేసి, సార్ పిల్లలకి చాలా మారుమూల ప్రాంతంలో ఉంటుంది సార్ మా ఊరు, పిల్లలకు మీరు ఏదైనా సాయం చేయాలి అంటే నేను అనుకున్నాను. చిన్నప్పుడు మేము స్కూల్కి వెళ్ళేటప్పుడు ఎన్ని బాధలు పడ్డామంటే ఇలా పట్టుకొని వెళ్ళి ఇబ్బంది పడి పుస్తకాలు తడిసి చదివి చదవక చాలా ఇబ్బందులు పడ్డాం. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి పిల్లలు ఆ బ్యాగులు యూజ్ చేసుకొని
సామ్సంగ్ ఏందిరా?
మీ టీచర్లందరూ కూడా గుర్తు చేసుకుని వాళ్ళతో పాటు నన్ను కూడా గుర్తు చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
స్టోరేజ్ ఎక్కువ.
ఈ విధంగా ఒక ఇనిషియేటివ్ తీసుకొని ఈ పాఠశాల బృందం అంతా నన్ను ఇక్కడ రప్పించడం అనేది నిజంగా నా అదృష్టంగా భావిస్తున్నాను.
చక్కగా వైట్ రా, వెనకకు రా కొంచెం.
అది కూడా రేపు ఆగస్టు ఫిఫ్టీన్త్ కంటే ముందు రోజే ఇక్కడికి వచ్చి మీ అందరికి కూడా శుభాకాంక్షలు తెలుపు తెలుపు తెలియజేసుకుంటున్నందుకు కృతజ్ఞతలు.
బ్యాక్ ఇన్ బ్యాక్ కిందకన్.
Thank you, thank you very much. Bharat మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి. Thank you, thank you very much.